దేవుడు అన్నాడు, ఉత్తమమును అనుకూలమైనటువంటి సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకోనండి. పరీక్షించి తెలుసుకోండి. ఇది దేవుని చిత్తమేనా? నేను ఎలా నడుచుకోవడం దేవుని చిత్తమేనా? నేను ఎలా మాట్లాడడం దేవుని చిత్తమేనా? ఇలా చూడడం దేవుని చిత్తమేనా? ఇలా నడవడం దేవుని చిత్తమేనా? ఇలా వెళ్ళడం దేవుని చిత్తమేనా? పరీక్షించావా ఎప్పుడైనా? అలా పరీక్షించగలిగితే ఈ రోజున మందిరము నిండా ఏముంటారో? జనముంటారో. మనం పరీక్షించాలి. ఉత్తమమైనది ఏదో పరీక్షించాలి. దేవునికి అనుకూలమైనది ఏదో పరీక్షించాలి. ఈ లోకంలో ఎన్ని రోజులు ఉంటామండి? ఈ లోకంలో ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతామండి? బ్రతికినన్ని రోజులు మన కొరకు మనమే బ్రతికితే మరి దేవుని దగ్గర మనకు స్థానం ఏది? దేవుని దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఏది? దేవునితో ఉండడానికి నీకు యోగ్యత ఏది? అందుకే మనము మనసు మారిన వారిగా ఉండాలి. మనసు మారిన వాళ్ళు ఎప్పుడు కూడా మందిరాన్ని విడిచిపెట్టలేరు. మనసు మారిన వాళ్ళు ఎప్పుడు కూడా మందిరాన్ని విడిచిపెట్టలేరు. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ స్వరూపాన్ని అద్దం ముందు పెట్టుకుని చూసుకోండి. మీ మనసు మారిందా, మీరు మారారు, క్లారిటీగా అర్థమైపోద్ది. మనసు మారినోడు దేవుడి చిత్తాన్ని పరీక్షించి దేవునికి ఇష్టలుగా, దేవుడు ఎలా నడవమన్నాడో, దేవుడికి ఎలా ఉంటే ఇష్టమో అలా ఉండడానికి ఇష్టపడతారు. కానీ మనము మనకు నచ్చినట్లుగా ఉన్నామా, దేవుడు మెచ్చదగినట్టు విధంగా భక్తి చేస్తా ఉన్నామా? పరీక్షించి తెలుసుకోనండి. ఏదైనా విషయం చెప్తే ఇవాళ పాస్టర్ గారు ఇదిగో నా కోసమే చెప్పాడు, మా కోసమే చెప్పాడు అని అనుకుంటూ వెళ్ళిపోతున్నావే, జాగ్రత్త, నీ మనసు మారలేదు ఇంకా. నువ్వు మారినట్టుగా నటిస్తా ఉన్నావు, ఇంకా ప్రార్థనాపరుడిగా నటిస్తున్నావు, ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నట్టుగా నటిస్తా ఉన్నావో, అన్ని విషయాల్లో చాలా నమ్మకంగా ఉన్నట్టుగా నటిస్తా ఉన్నావు. కాదు కాదు, నీ మనసు మారలేదో.